ఒరే అబ్బాయ్, ఒరేయ్,
అమ్మాయ్ డంగరే ఓ రైలు వచ్చిండ్లు, బంగారే చిన్నమ్మ చింతల్లి, అయ్యలు చిన్నారే అమ్మలు పెద్దారే, బంగారు చిన్నారే బరగరు బుజ్జోరే, అయ్యలో ఓ రైలు వచ్చిండ్లు, సారాయి లేకపోయే బియ్యమేమో కరువాయి, అమ్మో సారాయి లేకపోయే బియ్యమేమో కరువాయి, కూరలని పిరిమాయ పిల్లలేమో చాచాయే, బంగారే ఓ రైలు వచ్చిండ్లు, డంగరే చిన్నమ్మ చిన్న తల్లి, సరదాలు ఎక్కువాయ, అమ్మో సరదాలు ఎక్కువాయ సినిమాలు జాచాయా, సరదాలు ఎక్కువాయ సినిమాలు జాచాయా, మొగుడు మాట ఎనరాయ కాపరాలు నాశనమాయే, బంగారో ఓ రైలు వచ్చిండ్లు, డంగరే ఓ రైలు వచ్చిండ్లు, బంగారే ఓ రైలు వచ్చిండ్లు. అమ్మా పిలిచావా?
ఎక్కడికెళ్ళావురా?
అమ్మో అక్కడ మేళం వాయిస్తుంటే పోయానే.
అయ్యా, పెండ్లి దగ్గరికెళ్ళావా?
అమ్మా అది పెళ్ళా భలే ఉందమ్మా.
ఎట్లా ఉందిరా?
తోరణాలు అన్నాలు మేళాలు తన్నుకోవటం.
తన్నుకునేదేందిరా?
అవునే, చాలా మంది నిలబడి ఉండరు. ఒక అబ్బాయి అమ్మాయి కూర్చుని ఉన్నారు. వాళ్ళకి ఎదురుగా ఒక ఎర్రటాయన కూర్చొని అదేందో భాషలో తిట్టి తిట్టి ఒక తాడు చేతికిచ్చి కుర్రోడికి సైగ చేశాడు. ఆ అబ్బాయి గబ్బక్కలేసి అమ్మాయి మెడలో కట్టి పీటి ముడేశాడు. ఇక ఆ అమ్మాయి కోపం వచ్చి అమ్మా పళ్ళెంలో బియ్యం ఉంటే తీసుకొని ఆయన నెత్తిని పోసింది. ఆ అబ్బాయి కూడా కోపం వచ్చి నెత్తిని పోసాడు బియ్యం. ఇద్దరు పోసుకొని పోసుకొని పళ్ళాలు తీసుకొని తన్నుకుంటుంటే అంతా నవ్వుతారే గాని ఒక్కరైనా తప్పించలేదమ్మా. అదేందో బాణలో ఉంగరం వేసి ఇద్దరు చేతులు పెట్టించారమ్మా. ఆ అబ్బాయికి తెలియకుండా చల్లగా లాగేసిందమ్మా. అమ్మో ఆ అమ్మాయి టైగర్ నాగేశ్వరం మీద పెద్ద చేయి. అమ్మో
తన్నుకోవడం కాదురా, అరివేణి బాన, తలంబ్రాలు, ఉంగరం పెళ్లికి అంతేనయ్యా.
అమ్మా మరి తాలిబొట్టు పెళ్లి కూతురు మెళ్ళ కట్టాడిందమ్మా.
అంతేరా.
నేను అట్లా అనుకోవటంలా,
మరెట్లా అనుకుంటున్నావయ్యా?
కష్టపడి పెళ్లి చేయించాడు కదా, తాలిబొట్టు పంతులు గారు మెళ్ళ కడితే భలే ఉండేదమ్మా.
ఛీ, తప్పురా. చూడ్రా, ఆ పెండ్లైన అబ్బాయి నీ కాడికి చిన్నోడు, బియ్యే చదివాడు, లక్ష రూపాయలు కట్నం, అప్పుడే పెండ్లి కూడా అయిపోయింది. నాకు పుట్టావు, ఏనాడు చేసుకున్న కర్మో. మీ నాయన ఎంత మంచోడో ఇటువంటోడు పుట్టావు.
కర్మేనమ్మా, లేకపోతే మా నాయనే పుట్టాల్సింది నీకు.
ఛీ, నోర్ముయ్ ఎదవా.
ఏమన్నానే
ఒరేయ్, ఆ బడట్లా నాశనం చేసుకుంటివి, లేకపోతే ఈ పాటికి బాగా చదువు వచ్చేది. ఆ పెండ్లు కూతురంటే అమ్మాయిని తెచ్చి నీకు కూడా పెండ్లి చేసేదాన్ని. అదిగో గంగాబాయి అప్పుడు బడికి కూడా వెళుతోంది.
ఏడ్చిందిలే పాపిష్టముండ.
ఒరే ఒరే, ఆ అమ్మాయి ఇంటదిరా.
ఇంటే నాకేం, నేనంటే అమ్మాయికి భలే భయం, చాలాసార్లు కొరికా.
ఛీ, తప్పురా.
ఏం సుభద్రత్తమ్మా, ఏందో అబ్బాయి నువ్వు మాట్లాడుతున్నారు?
ఇంకేముంటది, ఈడు చదువు సంగతే.
ఏం చదువులే, పాడు చేసుకున్నాడు. ఇప్పుడు దాకా ఉంటే నాలాగా ఎంతో చదివేవాడు.
ఏడ్చావులే, నీ చదువు సంగతి నాకు తెలుసు.
నోరు ముయ్యరా.
అమ్మో ఇప్పుడు పుస్తకాలు తీసుకెళ్ళి బళ్ళో పెట్టి సాయంత్రం దాకా గడ్డేంలో తిరుగుతుంటదే.
తప్పురా.
ముఖం పగులుద్దురో, నా సంగతి నీకు తెలియదు కావాలా.
ఏడ్చావులే పో, మా నాయన్ని కాకేస్తా. అయ్యా మా నాయనంటే ఏమనుకున్నావు, ఎలక్షన్లో ఐదు సార్లు ఓడిపోయి మళ్ళీ నిలబడ్డాడు. మా నాయనకి అసలు సిగ్గే లేదు.
చిచ్చి, బుద్ధి లేదురా నీకు.
ఇటువంటి వాళ్లకు బుద్ధి రావాలంటే కొత్తగా ఓ పంతులు గారు వచ్చి మన ఊళ్ళో బడి చెప్తున్నాడు. ఆయన గాని ఈయన్ని సానబట్టడు, అప్పుడు ఈడి మదం అణగదు.
ఏడ్చేలే పో అమ్మా, దీని ముఖమే ఎలక్షన్లో ఓడిపోయినట్టు ముఖమే.
ఛీ, తప్పురా. నువ్వే ఆ అమ్మాయి చెప్పిన బళ్ళోకెళ్ళి బాగా చదువుకో, ఆ బళ్ళో వదిలిపెడతా.
నేను బడికి పోను.
పలక బలపం బట్టి బల్బడికి పోయి చదివి నువ్వు ఆఫీసరు అయితేనే పొంగిపోత కొడక. పలక బలపం బట్టి నువ్వు బడికి పోయి చదివి నువ్వు ఆఫీసరు అయితే నే పొంగిపోత కొడక. నువ్వు ఆఫీసరు అయితే నే పొంగిపోత కొడక.
అమ్మో చదువులో ఏముందమ్మా అనే బడికి పోనే తల్లి, చదువులో ఏముందమ్మా అనే బడికి పోనే తల్లి, పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా.
దేనికనరా?
ఇప్పుడు బళ్ళోకి ఎవరు పోతున్నారే? సైకిల్ వేసుకుని అమ్మాయిల కోసం అబ్బాయిలు, అబ్బాయిల కోసం అమ్మాయిలు గొంతుల్లో తిరగటమేగా.
వామ్మో తప్పు, బడికి పదా.
నన్ను బడికి పోమంటే బావిలో పడతా.
అమ్మో అమ్మో, ఆ పని చేయబాకు నాయనా. ఒక్కగానొక్క బిడ్డవి, ఆపరేషన్ కూడా చేయించుకుని నీ మీదే ఆశలన్నీ పెట్టుకుని బ్రతుకుతున్నాం. అయ్యా ఏ మాటలు రాయి.
ఎందుకమ్మా ఏడుస్తావు?
నీవు బిడ్డవు కదా, మేము సచ్చినాక నీ చేత తలకొరువు పెట్టించుకుంటే నేరుగా మేము స్వర్గానికి పోతామయ్యా, అది మా కోరిక.
అమ్మా నువ్వు ఏడబాకవే, మీ ఇద్దరికి రేపే తలకొరుకు పెట్టి ఎల్లుండి దినం చేస్తా.
ఛీ, తప్పురా, రా తల దువ్వుకో, బళ్ళో వదిలిపెడతా.
నా క్యాపొద్దు బోడిగుండు చేయించుకుంటా గాలి అడుద్ది.
ఛీ, తప్పు. బాగా షోక్గా ఉండి చదువుకుంటే మన పెండ్లైన అమ్మాయి కన్నా ఇంకా ఎర్రటి అమ్మాయిని తీసుకొచ్చి పెండ్లి చేస్తా.
అమ్మా నాకు ఎర్రటమ్మాయి వద్దు, నల్లటమ్మాయి కావాలా?
ఏంటిరా మరి? ఏడ్సావులే, ఎర్రటమ్మాయి అయితే నా మనవలు కూడా ఎర్రగా పుడతారు.
నాకొద్దు, నాకు నల్లటమ్మాయి కావాలా?
తప్పురా.
నాకు నల్లటమ్మాయి కావాలా?
సరే నల్లటమ్మాయినే చేస్తా, రా బడికి పోదాం.
నల్లగా ఉండాలో చూస్తానుగా, ఎరుపు ఎక్కడన్నా తగిలిందో ఇంటి మొత్తాన్ని కొరుకుతా.
ఛీ, తప్పురా, బడికి పోదాం రా.
నేను రాను బా.
చదువుకోక ఏం పని చేసుకుని బతుకుతావురా?
అమ్మా నేనే ఎలక్షన్లో